సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
Andhra Pradesh deputy C M Pawan Kalyan B R Ambedkar Konaseema జిల్లాలోని రాజోలు నియోజకవర్గంలో పర్యటించిన సమయంలో ఒక అపరిచిత వ్యక్తి డిప్యూటీ సీఎం పవన్కు చేరువలో సంచరించినట్టుగా కనిపిస్తోంది. ఆ రోజు శంకరగుప్తం డ్రైన్ మూలంగా దెబ్బతిన్నటువంటి కొబ్బరి తోటలు పరిశీలిస్తున్నటువంటి సమయంలో, అధికారులతో సంభాషిస్తున్నటువంటి సమయంలో, ఆ తర్వాత కూడా ఆ వ్యక్తి పవన్ కళ్యాణ్కు అత్యంత సమీపంలో వచ్చాడు. స్క్రీన్ మీద దృశ్యాల్లో కూడా మీరు చూస్తూ ఉన్నారు. రాజోలు నియోజకవర్గంలో వైసీపీ కార్యకర్త, ఆ నియోజకవర్గంలోని వైసీపీ కార్యకర్త అని చెప్పి డిప్యూటీ సీఎం కార్యాలయానికి సమాచారం కూడా వచ్చింది. వెంటనే అధికారులు అతని కదలికలు, అతని వ్యవహార శైలిని మీద అనుమానం వ్యక్తం చేస్తూ జిల్లా ఎస్పీ దృష్టికి కూడా తీసుకెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. అంటే పవన్ కళ్యాణ్కి, డిప్యూటీ సీఎంకి అత్యంత సమీపంలో ఆ వ్యక్తి ఎందుకు వచ్చాడు, అతనికి అసలు పాస్ ఎవరు ఇచ్చారు, ఈ విషయాలన్నింటి మీద కూడా చర్చ జరుగుతోంది. సో దర్యాప్తు కూడా ప్రారంభమైనటువంటి పరిస్థితి ఉంది. అతను ఒక వైసీపీ కార్యకర్త అన్నటువంటి సమాచారం ఇప్పుడు బయటకు వస్తుంది. మరి అలాంటి వ్యక్తికి అంత నేరుగా పవన్ కళ్యాణ్ దగ్గరికి అత్యంత సమీపంగా రావటానికి కారణం ఏంటి? అతని కదలికలు మొత్తం ఆ పర్యటన ఆశాంతం కూడా వీడియో ఫుటేజ్ తెప్పించుకుని చూస్తూ ఉన్నారు. ఏ ఉద్దేశంతో వచ్చాడు, పవన్ కళ్యాణ్ని ఏమైనా చేయటానికి వచ్చాడా? ఇలాంటి అనుమానం జన సైనికులు ప్రస్తుతం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీని మీద మరింత ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి అరుణ్ తేజ్ ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. ఎస్ అరుణ్ తేజ్, ఏం చెప్తున్నారు?
నవంబర్ ఇరవై ఆరవ తేదీని ఉప ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గంలో పర్యటించడం జరిగింది. ఈ సందర్భంలో శంకర్ గుప్తం ట్రైన్ మూలంగా దెబ్బతిన్న కొబ్బరి తోటను పరిశీలిస్తున్న సమయంలో అధికారులతో సంభాషిస్తున్నప్పుడు, అలాగే తర్వాత కార్యక్రమాల్లో కూడా ఒక అపరిచిత వ్యక్తి పవన్ కళ్యాణ్ చాలా దగ్గరగా కనిపించాడు. అంటే సాధారణంగా ఇలాంటి పర్యటనలో మనం అంటే గవర్నమెంట్ భద్రతా ప్రోటోకాల్ పాటిస్తూ అధికారిక పాసులు ఉన్న వారికి మాత్రమే డిప్యూటీ సీఎం, సీఎం రేంజ్ లో వాళ్ళకి సమీపంలోకి అనుమతించడం జరుగుతుంది. కాకపోతే ఈ వ్యక్తి ఎలా చొరబడ్డాడు అని అతని ఉద్దేశం ఏంటనేది ప్రస్తుతం ఇక్కడ హాట్ టాపిక్ గా అనేక ప్రశ్నలు తలెత్తున్నాయి. అంటే ఉప ముఖ్యమంత్రి కార్యాలయానికి చేరిన సమాచారం ప్రకారం ఈ వ్యక్తి రాజోలు నియోజకవర్గంలోని వైసీపీకి చెందిన కార్యకర్త అని తెలిసింది. అతని వ్యవహార శైలి, కదలికలు సాధారణంగా లేకపోవడంతో అను అనుమానాలు మరింత ఎక్కువ అయ్యాయి.
ఓకే, అంటే అతనికి అతనికి పాస్ ఎవరిచ్చారు?
అంటే ఈ
పాస్ ఇచ్చి అంతవరకు దగ్గరికి రానిచ్చారంటే ఎవరో ఒకరి సపోర్టు ఉంది అనేది క్లియర్గా అర్థమవుతుంది.
అంటే ఇది అధికారులతో ఇది మాట్లా మాట్లాడుతూ అంటే పవన్ కళ్యాణ్ అధికారులతో మాట్లాడుతున్నప్పుడు అంటే శంకరగుప్తం మేజర్ డ్రైన్ బ్రిడ్జి మీద నుంచి పవన్ కళ్యాణ్ అధికారులతో కలిసి ఈ చెట్లని, కొబ్బరి చెట్లని చూస్తున్నప్పుడు అతనికి అతి సమీపంగా అంటే అతి సమీపంగా అతి దగ్గరగా రావటం జరిగింది. ఈ పాస్ ఎవరిచ్చారంటే అక్కడ లోకల్ గా ఉన్న కొంతమంది ఫార్మర్స్ కి వివిఐపి పాసులు అవి ఇవ్వటం జరిగింది. అందులో ఒక పాస్ తీసుకుని ఇతను రా వచ్చిందనేది తెలుస్తుంది. ఈవెన్ అంటే సీఎం
అయితే ఇది క్లారిటీ ఇచ్చారా? అతను వైసీపీ కార్యకర్త అని చెప్పి క్లారిటీ ఉందా? కరెక్టేనా అది?
అంటే ఇంతకు ముందు ఇంతకు ముందు అంటే ఇప్పుడున్న సమాచారం ప్రకారం పక్కన పెడితే ఇంతకు ముందు మాత్రం అతను వైసీపీ కార్యకర్త, అంటే వైసీపీ నాయకులతో కూడా దిగిన ఫోటోలు కూడా సోషల్ మీడియాలో కూడా హల్చల్ చేస్తున్నాయి. అంటే ఇతను వైసీపీ అంటే కార్యకర్తని కొంచెం కన్ఫర్మేషన్ అయితే ఉంది. అంటే ప్రస్తుతం వైసీపీ జనసేన పార్టీల మధ్య అంటే కొంచెం ఉద్రిక్త పరిస్థితులు ఉన్న నేపథ్యంలో ఈ ఈ అనుమానాస్పద వ్యక్తి రావడం అనేది కొంచెం చర్చలకు దారితీస్తుంది.
ఓకే,
అంటే ఇటువంటి సంఘటన ఇంతకు ముందు అరకు మన్ అరకు మన్యంలో పర్యటించినప్పుడు పవన్ కళ్యాణ్, పార్వతీపురం మక్కువ ప్రాంతం పర్యటించినప్పుడు కూడా ఒక వ్యక్తి విజయనగరం జిల్లా చీపురుపల్లికి చెందిన సూపర్ సూర్యప్రకాష్ అనే వ్యక్తి ఐపీఎస్ అధికారి అని చెప్పుకుని అక్కడ భద్రతా సిబ్బందితో తిరగడం కూడా జరిగింది.
అవును, ఎస్ కరెక్ట్ అది. అవును.
ఆ అక్కడ అంటే ఆ టైంలో కూడా పవన్ కళ్యాణ్ కి కొంచెం భద్రత మీద కొంచెం చర్చలు అవి జరిగాయి. కానీ ఇక్కడ రాజోలు అనేది పవన్ కళ్యాణ్ కి జనసేనకి పెట్టని కోట. కానీ ఇక్కడ క్రౌడ్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ చాలా మంది ఫ్యాన్స్ కానీ నాయకులు కానీ చాలా ఎక్కువ మంది వచ్చారు ఈసారి. దానికి సంబంధించి భద్రతా లోపం అనుకోవచ్చా లేదా యాదృచ్ఛికంగా జరిగింది అనేది ఇంకా తెలియాల్సి ఉంది.
అంటే ఆ వీడియోల్లో అతను పవన్ కళ్యాణ్కి దగ్గరికి రావటం, ఆ కదలికలు ఇవన్నీ చూసిన తర్వాత అంటే అతను ఏమన్నా దురుద్దేశంతో వచ్చాడని చెప్పి ఏమన్నా అధికారులు భావిస్తూ ఉన్నారా? ఏదన్నా చేయటాని కోసమే వచ్చాడు, పవన్ కళ్యాణ్ ఇబ్బంది పెట్టడం కోసమే వచ్చాడని చెప్పి ఏమన్నా ఆధారాలు దొరుకుతున్న పరిస్థితి ఉందా?
అంటే ప్రస్తుతం అయితే ఏదైతే ఇన్వెస్టిగేషన్ జరుగుతుందో డిప్యూటీ సీఎం ఆఫీస్ వాళ్ళు కూడా కోనసీమ జిల్లా ఎస్పీ దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. దీని మీద అంటే అధికారులు అంటే పోలీసులు కూడా కొంచెం అంటే ఇన్వెస్టిగేషన్ జరుగుతున్న టైంలో ఉంది. ఈ వీడియో ఇప్పుడు ఈ రోజే ఈ రోజే బయటికి రావడంతో అంటే సీఎంఓ ఆఫీస్ నుంచే డిపి డిప్యూటీ సీఎం ఆఫీస్ నుంచే ఇది బయటపడింది. అంటే ఇక్కడ ఉన్న అధికారులు కానీ ఎవరు కనిపెట్టడం కాదు, అక్కడ డైరెక్ట్ డిప్యూటీ సీఎం నుంచి వచ్చింది.
ఓకే,
డిప్యూటీ సీఎం ఆఫీస్ కూడా దీని మీద ట్వీట్ చేయడం కూడా జరిగింది ఈ భద్రత మీద.
ఎస్ ఎస్ సో చూద్దాం, ఇంకా దర్యాప్తు జరుగుతుంది కాబట్టి తర్వాత పరిణామాలు ఏంటి, అతను ఎందుకు వచ్చాడో, ఎవరు పాస్ ఇచ్చారు, ఇవన్నీ కూడా త్వరలోనే వెలుగులో వస్తాయి.
సో
Thank you very much Arun Tej. అది క్లియర్గా అర్థమవుతుంది, రాజోలు పర్యటనలో పవన్ కళ్యాణ్కి అత్యంత సమీపంగా వచ్చినటువంటి వ్యక్తి అపరిచిత వ్యక్తి. అతను గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్త అని చెప్పి అర్థమవుతుంది. అతని కదలికలు అనుమానాస్పదంగా ఉన్నాయని కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సో దీని మీద ఉప ముఖ్యమంత్రి కార్యాలయం నేరుగా జిల్లా ఎస్పీ దృష్టికి తీసుకెళ్ళింది. ప్రస్తుతం దర్యాప్తు జరుగుతుంది. దీని వెనకాల ఏదో కుట్ర కోణం ఉంది అని చెప్పి జన సైనికులు కూడా అనుమానిస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ని ఏదో చేయటం కోసమే ఆ వ్యక్తి అత్యంత సమీపంగా వచ్చాడు అని కూడా అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఏదేమైనప్పటికీ పవన్ కళ్యాణ్ భద్రతకు సంబంధించి ముప్పు ఉంది అని చెప్పి చాలా బలమైనటువంటి అనుమానం ఈ వీడియో చూసిన తర్వాత కలుగుతోందని చెప్పి అంటూ ఉన్నారు. సో ఏదైనా సరే ఇన్వెస్టిగేషన్లో బయటకు వస్తుంది. జిల్లా ఎస్పీ దీని మీద చాలా క్లియర్గా, సివియర్గా, సీరియస్గా దృష్టి పెట్టారు. దర్యాప్తు తర్వాత వాస్తవాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది.